మూడు ఒత్తులు కలిగిన దీపం వెలిగిస్తే మంచిది. తులసి దళాలతో పూజ చేయడం చాలా మంచిది. తెల్ల గన్నేరు పూలు కానీ తుమ్మెద పూలు కానీ పూజ చేస్తే చాలా మంచిది. విష్ణుమూర్తికి తులసి పూజ కూడా చాలా ఇష్టము. పచ్చ కర్పూరంతో కానీ హారతిస్తే స్వామివారి అనుగ్రహం మనకు బాగుంటుంది. నైవేద్యం తీపి పదార్థాలు పెట్టాలి. మనం దేవాలయం కానీ వెళ్ళినట్టయితే విష్ణుమూర్తికి ప్రదక్షిణలు గుడి చుట్టూరు చేస్తే చాలా మంచిది. సరి సంఖ్యలో చేయాలి. రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది చేస్తే చాలా మంచిది. ఈ ఏకాదశి రోజున దేవాలయంలో మనం శుభ్రం చేసిన, సేవ చేసిన, ప్రసాదం పంచడం, దేవాలయానికి ఏదైనా వస్తువులు దానం చేయడం చేస్తే చాలా మంచిది. ఈ పూజ చేయడం వల్ల ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది.